నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. నేను ఈరోజు మీకు జీడిపప్పు వెల్లుల్లిపాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. దానికి కావాల్సినవి ఏంటియో చూద్దాము. నేను ఈ రెసిపీని మాత్రం ఏ యూట్యూబ్ ఛానల్లో చూసి నేర్చుకున్నది కాదు, ఇది నాకు నేనుగా సొంతంగా చేసుకున్నది. ఎప్పటి నుంచో చేసుకుంటాను ఇలాగా. దీనికి కావాల్సింది ఒక మామిడికాయ. అంటే మామిడికాయ దేనికంటే చింతపండు బదులుగా నేను మామిడికాయ తీసుకున్నాను. ఈ మామిడికాయ ఇది డిసెంబర్ నెల కదా, అయినా కానీ ఈ నెలలో నాకు దొరికిందనమాట. ఇది అంటే పునాస మామిడి ఏ ఏ రోజుల్లోనైనా దొరుకుతుంది. పునాస మామిడికి పులుపు కూడా ఎక్కువ ఉంటుంది అన్నమాట. పచ్చడి కంటేనే పునాస మామిడి. దీని తర్వాత ఏదైనా సరే పచ్చడికి మామిడికాయ. పునాస మామిడి దొరకకపోతేనే నేను వేరే కాయలు వాడతాను, కానీ ఇది దొరికితే మాత్రం దీంతోనే పెట్టుకుంటాను పచ్చళ్ళైనా. ఇంకా వేరే వంటకాల్లో దేనిలోకైనా మామిడికాయ వాడాల్సి వచ్చింది అంటే వంటల్లోకి నేను ఈ పునాస మామిడినే వాడతాను అన్నమాట. ఇది చాలా పులుపుగా ఉంటుంది. అందుకని నేను చింతపండుకు బదులుగా నాకు అటు ఇటు కాని టైం అయినా సరే దొరికింది కాబట్టి నేను దీన్ని తీసుకున్నాను. ఈ విధంగా మామిడికాయని సన్నగా ముక్కల్లాగా తరుక్కోవాలి. అంటే చిన్న ముక్కల పచ్చడికి ఏ విధంగా అయితే తరుక్కుంటామో దానికన్నా ఇంకా చిన్నలాగా తరుక్కోవాలి. దీనికి కావాల్సినవి ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలు, తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, జీడిపప్పు, కారం, ఆవపిండి, ఉప్పు, మెంతిపిండి, కొన్ని నిమ్మకాయలు. దీన్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకొని నేను వేరుశనగ నూనె తీసుకున్నాను. నూనె వేడెక్కాక వెల్లుల్లిపాయలు వేసుకోవాలి పొట్టు పొడిసినవి. అంటే వీటిని ఎక్కువసేపు వేగనీయకూడదు, అట్టే ఎక్కువసేపు వేగనీయకూడదు. వేగనిస్తే మెత్తబడిపోతాయి. ఊరక కొంచెం నూనెలో వేడి నూనెలో వేసామా లేదా అన్నట్టుగానే వేయాలన్నమాట. ఇంకా వీటిని పక్కన ఇంకో గిన్నెలో తీసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ మిగిలిన నూనెలో ఇదే పాన్లో జీడిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు వేపేటప్పుడు చాలా జాగ్రత్తగా వేపుకోవాలి, ఎందుకంటే అవి రెప్పపాటులోనే మాడిపోతాయి. ఈ విధంగా చేత్తో ఆపకుండా తిప్పుతూ వేపుకోవాలి. ఇవి వేగిపోయినాయి. ఈ వెల్లుల్లిపాయలు వేసిన దాంట్లోనే ఈ జీడిపప్పు కూడా వేసేసి వీటి రెండింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఇప్పుడు వీటిని కొంచెం చల్లబడినివ్వాలన్నమాట. వేడి మీద కలపకూడదు, బాగా చల్లారాలి.
ఇప్పుడు చల్లబడిపోయినాయి. వీటిలో ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కలుపుకుందాము. తర్వాత సాల్ట్ వేసుకుందాము. ఆ సాల్ట్ ఎందుకంటే ఆ మామిడికాయ ముక్కల మీద ఈ సాల్ట్ పడగానే కొంచెం నీరులాగా వస్తుంది అన్నమాట. తర్వాత ఆవపిండి, తర్వాత కారం. కారం అయితే నేను ఆ డబ్బా గిద్ద పట్టిద్ది, ఒక గిద్ద తీసుకున్నాను. ఉప్పు కూడా నేను ఇంచుమించు గిద్ద వరకు తీసుకున్నాను. తర్వాత మెంతిపిండి, నిమ్మకాయలు, నిమ్మకాయ రసం పిండుకున్నాను అన్నమాట. ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా ఈ వెల్లుల్లిపాయ, జీడిపప్పు, వేసిన మామిడికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి, నిమ్మరసం ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మధ్యలో ఒక్కోసారి అవన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చూసుకోవాలి. నాకు కొంచెం పులుపు సరిపోనట్టు అనిపించింది, అందుకే నేను మళ్ళీ ఒక నిమ్మకాయ పిండుకున్నాను. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా చుట్టూ ఒత్తి పట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఒత్తి పడితే అందులో పిండిన నిమ్మకాయ రసానికి, ఉప్పుకి, మామిడికాయ ముక్కలు, ఆ వెల్లుల్లిపాయ మెత్తగా మగ్గిపోయి వాటికి ఉప్పు, కారం, పులుపు అన్నీ పడతాయి అన్నమాట. ఇది ఇలా పెట్టేసుకొని ఒక రాత్రి అంతా పక్కన పెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే తీసి చూసుకొని ఉప్పు కారం వాటికి పట్టిందో లేదో చూసుకొని మళ్ళీ కొంచెం వేరుశనగ నూనె తీసుకొని తాలింపుకి రెడీ చేసుకోవాలన్నమాట. ముందుగా ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర మాత్రమే వేయాలి. ఎందుకంటే దీనిలో మినపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ వేస్తే ఆ పచ్చళ్ళలో వేసిన తర్వాత కొన్ని రోజులకి మాగుడు వాసన వస్తుంది. అందుకని పప్పులు అనేవి స్కిప్ చేసేసాను నేను. వేగేటప్పుడు మధ్యలో వెల్లుల్లిపాయలు కొన్ని దంచి వేసుకుంటే కమ్మని వాసన వస్తుంది. తర్వాత కరివేపాకు వేసి వేసిన వెంటనే దించకూడదు. కరివేపాకులో ఉన్న చెమ్మంతా లాగేసేలాగా వేపుకోవాలన్నమాట. అంటే తడి అనేది ఉండకూడదు. ఆ వెల్లుల్లిపాయలు పగలగొట్టేసాం కదా, వాటిల్లో కానీ కరివేపాకులో కానీ ఆ చెమ్మ అనేది అసలు ఏమీ ఉండకూడదు అనమాట. ఈ విధంగా వేపుకోవాలి తాలింపుని. వేపుకున్న తాలింపుని బాగా చల్లబడిన తర్వాతే కలుపుకోవాలన్నమాట పచ్చళ్ళలో. ఈ తాలింపుతో పాటు కొంచెం నెయ్యి కూడా కలుపుకోవాలి బాగా.
ఈ విధంగా వేసుకోవాలన్నమాట. అంటే ఒక అరగంట దాకా వేసాను నెయ్యి నేను. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వేసిన తాలింపు నెయ్యి ఇదంతా మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలపాలి, ఊరక కలపటం కాదు, బాగా మొత్తం ప్రతి వెల్లుల్లిపాయ రెమ్మ, ప్రతి జీడిపప్పు బద్ద అన్నిటికీ నెయ్యి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మనం వేసిన తాలింపులో నూనె కన్నా కానీ నెయ్యి పట్టేలాగా కలుపుకోవాలి. ప్రతిదానికి నెయ్యి పట్టింది అనిపించేలాగా బాగా మెత్త మొత్తం కలపాలన్నమాట. ఈ విధంగా శుభ్రంగా కలిసిపోయింది. ఇప్పుడు ఒక్కసారి రుచి చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ దానిలో నెయ్యి వేసాక కొంచెం చప్పగా అయింది కదా, చప్పగా అయినా కానీ దాని రుచి బాగుందా లేదా అని చూసుకోవాలి. అన్నీ సరిపోయినాయి పర్ఫెక్ట్గా. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇలా తీసి పక్కన స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు జీడిపప్పు వెల్లుల్లి పచ్చడి.